ఈరోజు కాంగ్రెస్ అధ్యక్షులు ఖర్గే గారు ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్నటువంటి సామాజిక అన్యాయ సభ గురించి, సామాజిక న్యాయ సభ కాదు ఇది, సామాజిక అన్యాయ సభ గురించి ఈ వేదిక నుంచి BJP పార్టీ తరఫున 4 కోట్ల telangana ప్రజల తరఫున కాంగ్రెస్ అధ్యక్షులకు మరియు ముఖ్యమంత్రికి ప్రశ్నించడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలైంది. ఈ సభలో వారు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా వారు మంచి స్లోగన్ పెట్టారు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. నిజంగా చెప్పాలంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ 3 పేర్లను విధ్వంసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏదైతే బాపు ఆశయాలు ఉన్నాయో, గ్రామ స్వరాజ్యము, అవినీతి రహిత ప్రభుత్వము, లేదా వంశ పారంపర్య రాజకీయాలు కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా నడిపియాలను. పాపం గాంధీ కుటుంబ సభ్యులు ఎక్కడ పోయినరో ఎవరికి పత్తా లేదు. గాంధీ పేరును కూడా కబ్జా చేసి ఈ యొక్క డూప్లికేట్ గాంధీలందరూ నెహ్రూ గారి వంశం ఎట్లయితే మతం మార్పిడి జరిగినట్లు పేరు మార్పిడి కూడా జరిపి ఈరోజు యావత్ భారతదేశాన్ని ఉన్నటువంటి సమస్యలన్నిటికీ ప్రధాన కారకులు నెహ్రూ డూప్లికేట్ గాంధీలని కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా జై భీమ్. నిజంగా చెప్పాలంటే అంబేద్కర్ గారిని జీవితాంతం మానసిక క్షోభ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అది పూనా ప్యాక్ట్ కానీ ఇతర అంశాలు కానీ అంబేద్కర్ గారికి ఆలోచన విధానాలకు విరుద్ధంగా నెహ్రూ గారు భారత ఈ పాకిస్తాన్ అంటే ఈ రెండు దేశాలు మతపరంగా దేశాలు విడిపడటం కానీ, ఇండస్ వాటర్ ట్రీటీ కానీ, more important Hindu code bill, ఆ రోజు మహిళలకు కూడా సమాన హక్కులు కల్పించాలని వారి తపన కానీ, ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలని వారి యొక్క బిల్లు కానీ, ఇట్లా అంబేద్కర్ గారిని మానసికంగా క్షోభ పెట్టి వారి అకాల మరణానికి కారణం కూడా కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తారు. అంబేద్కర్ గారిని 2 సార్లు, ఒకసారి ఆయన పిఏని నిలబెట్టి కాంగ్రెస్కున్న ధనబలం, జనబలం, ఆర్థిక బలం అన్నీ ఉపయోగించి అంబేద్కర్ గారిని ప్రజాక్షేత్రంలో ఎన్నికై రాకుండా రాజకీయంగా హత్య చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. వారు పరోక్షంగా రాజ్యసభ ఎంపీగా భారతీయ జనసంఘం మరియు ఇతర పార్టీల సహకారంతో రాజ్యసభ ఎంపీగా అయ్యారు. BJP ప్రభుత్వం ఏర్పడే వరకు వారికి భారతరత్న ఇవ్వకుండా అడ్డుపడ్డది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ మొన్న మేనిఫెస్టోలో 25 లక్షల మంది అసైన్డ్ భూములకు పట్టాలు కల్పిస్తామని ఇప్పటి వరకు ఆ భూముల్ని కూడా కైవసం చేసుకున్నటువంటి ప్రయత్నం చేసేది కాంగ్రెస్ పార్టీ. లగచర్ల లాంటి ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ భూముల్ని నిరంకుశంగా పోలీసులు బీడీలు వేసి దమనకాండతో అంబేద్కర్ ఆశయాలకు వ్యతిరేకంగా కారకులు కూడా ఈ రాహుల్ గాంధీ కాంగ్రెస్ బ్యాచ్ అని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జై సంవిధాన్, ఈ జై సంవిధాన్కు కాంగ్రెస్ పార్టీకి మాట్లాడే హక్కు లేదు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ మనస్ఫూర్తిగా రాసినటువంటి ప్రియాంబుల్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్ని బొందబెట్టి 1976 ఎమర్జెన్సీ టైంలో ఇందిరా రాజ్యాంగాన్ని రాసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు అమలవుతున్న రాజ్యాంగంలో ప్రాదేశిక అంబేద్కర్ గారి యొక్క ప్రవేశపెట్టినటువంటి రాజ్యాంగంలో ఉన్న ప్రాదేశిక కాదు, ఇందిరాగాంధీ కుటిల కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి రాజ్యాంగం మన అమెండ్మెంట్ 42 ద్వారా ప్రియాంబుల్నే మార్చినటువంటి దుష్ట చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా కాంగ్రెస్ హయాంలో 99 సార్లు ప్రతిపక్ష పార్టీల యొక్క ప్రభుత్వాల్ని రాష్ట్రాల్లో కూలగొట్టి రాష్ట్రపతి పాలన విధించినటువంటి దుష్ట చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీది.